మరియు పోలీస్ శాఖ రాయచోటి పట్టణంలో హెల్మెట్ అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. జనవరి ఒకటో తేదీ నుంచి జనవరి ముప్పై ఒకటో తేదీ వరకు ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమం ఈ రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో భాగంగా మేము కండక్ట్ చేస్తున్నాము. ఇది వరకు ఆ, మదనపల్లిలోను, అలాగే రాయచోటి, పీలేరు ఇలా అనేక పట్టణాల్లో ఏదో ఒక కార్యక్రమం విద్యార్థులకు అవగాహన కానివ్వండి, ఈ డ్రైవర్స్కి కానివ్వండి, అలాగే ఆ, మన పోలీస్ శాఖ, మన ఆ, ఆ, రవాణా శాఖ ఇద్దరు కలిపి అన్ని కరా కార్యక్రమాలు చేస్తున్నాము. అన్నమయ్య జిల్లా దురదృష్ట దురదృష్టవశాత్తు మన రాష్ట్రంలో ఐదవ స్థానంలో ఉంది. ప్రమాదాలు ఎక్కువ జరుగుతున్న ఆ, జిల్లాగా ఉంది. మనమందరూ కలిసికట్టుగా ఈ ప్రమాదాలను తగ్గించడానికి మనము ఆ, కృషి చేయాల్సి ఉంది. పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో ఆరు వందల ఎనభై నాలుగు ప్రమాదాలు సంభవిస్తే అందులో మూడు వందల డెబ్బై నాలుగు మంది మరణించడం జరిగింది.
మోటార్ సైకిల్ నడపనని, సెల్ ఫోన్లో మాట్లాడుతూ
కాబట్టి ఈ డెత్ రేటు చాలా ఎక్కువగా ఉంది అన్నమయ్య జిల్లాలో. మీ అందరికీ కోరేది ఏంటంటే హెల్మెట్ ధరించండి.
వాహనము నడపనని, మద్యం సేవించి వాహనం నడపనని, అతివేగంతో ధరిస్తానని,
హెల్మెట్ వల్ల మీరు ఆ, మన ప్రాణాన్ని కాపాడుకోవచ్చు. ప్రమాదం జరిగినా కూడా హెల్మెట్ ఉంటే మనం ప్రాణాన్ని కాపాడుకొని బయటపడవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ మాకు సహకరించాలని కోరుతున్నాము.
రహదారి భద్రతా నియమాలను
అదేవిధంగా గుడ్ సమరిటన్ అని ఒక లా ఉంది.
తప్పకుండా పాటిస్తానని,
ఎవరైనా ప్రమాదం జరిగినప్పుడు సహాయం చేస్తే, వాళ్ళు ప్రాణాలు కాపాడడానికి సహాయం చేస్తే వాళ్ళకి ఇరవై ఐదు వేల రూపాయలు కూడా ఇవ్వడం జరుగుతుంది.
అన్నమయ్య జిల్లాను రోడ్డు ప్రమాద రహిత జిల్లా రాష్ట్రంగాను తీర్చిదిద్దడానికి రవాణా శాఖ మరియు పోలీస్ శాఖ వారికి నా వంతు సహకారాన్ని అందిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
సో ఈ గుడ్ సమరిటన్ లాని కూడా మీ మీడియా ప్రతినిధులు ప్రజల్లోకి తీసుకెళ్లాలని కోరుతున్నాను.
జై హింద్.
హెల్మెట్కు ప్రజలలో విస్తృతంగా హెల్మెట్ ధరించాలనేది ప్రజల్లోకి తీసుకుపోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఒక ర్యాలీ నిర్వహించడం జరిగింది, శివాలయం సర్కిల్ నుండి బంగ్లా వరకు. దీని ఉద్దేశం ఏమంటే ప్రతి ఒక్క మోటార్ సైకిల్ నడిపే వాళ్ళు ఖచ్చితంగా హెల్మెట్ ధరించాలా. తర్వాత మన యొక్క స్టాటిస్టిక్స్లో కూడా స్టాటిస్టిక్స్లో కూడా ఈ హెల్మెట్స్ లేనందువలన ఈ యొక్క మరణాలు ఎక్కువ సంభవిస్తున్నాయని చెప్పి తెలియడం వలన దానికి ఖచ్చితంగా హెల్మెట్ ధరిస్తేనే ప్రాణాలు దక్కుతాయనే ఉద్దేశంతో దీన్ని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకుపోవాలని చెప్పి రవాణా శాఖ ఆధ్వర్యంలో అలాగనే పోలీస్ శాఖ ఆధ్వర్యంలో మనము ఈ యొక్క కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా మన యొక్క పాత్రికేయులకు, మిత్రులకు అందరికీ కూడా తెలపడం ఏమంటే మీడియా మిత్రులందరికీ కూడా దీన్ని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకొని పోయేసి మా యొక్క రవాణా శాఖ అండ్ పోలీస్ శాఖకి మీరు సహకరిస్తారని చెప్పి ప్రజలు ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.